కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ రాజేందర్ జింబో గారు రాసిన మావేములవాడ కథలు కథా సంకలనం నుండి అన్నపూజ. మా రాజేశ్వరుడు సామాన్యుల దేవుడు. మా జిల్లా చుట్టుపక్కల ఉన్న బీదా బిక్కి ఎంతో భక్తితో మా వేములవాడ రాజన్నకి పూజలు చేస్తారు. అమ్మవారికి కుంకుమ పూజలు చేస్తారు. ఎలాంటి గండాలు రాకుండా ఉండడానికి గండాదీపంలో నూనె పోస్తారు. పశు సంపద బాగుండాలని దేవునికి కోడని కట్టేస్తారు. తమ పంటలు బాగా పండాలని, అన్నానికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని రాజరాజేశ్వరునికి అన్నపూజ చేస్తారు. మా ఊరి దేవుణ్ణి యముడాల రాజన్న అంటారు. మా ఊరి నిండా ఆయన పేర్లే. రాజన్న, రాజయ్య, రాజేందర్, రాజేష్. పేరు పక్కన శర్మ, రావు, శాస్త్రి లాంటివి ఉన్నా ఈ పేర్లతోనే ఎక్కువగా ఉంటాయి. మా రాజేశ్వరుని దర్శించే చాలా కుటుంబాల్లో అవే పేర్లు. ఇంటి పేరుతో పిలిస్తేనే వాళ్ళకి గుర్తింపు. మా రాజన్న గుడికి చాలా ప్రత్యేకతలున్నాయి. ఇది ప్రధానంగా శివక్షేత్రం, కానీ హరిహర క్షేత్రంగా ప్రసిద్ధి. మా రాజన్నకి రెండు సేవలు, పెద్ద సేవ, చిన్న సేవ. పెద్ద సేవ అంటే అంబారి మీద ఉత్సవమూర్తుల్ని ఊరేగించటం. చిన్న సేవ అంటే పల్లకీలో ఉత్సవమూర్తుల్ని ఊరేగించటం. మా రాజేశ్వరుని సేవతో పాటు హరిసేవ కూడా ఉంటుంది. ముందు రాజన్న, వెనక హరి. ఇది ఎప్పుడు ఎల్లప్పుడూ. ఇది మా రాజన్న ప్రత్యేకత. మా రాజన్న గుడి ముందు రాయబోసు దర్గా ఉంది. ఇక్కడికొచ్చే భక్తులు రాజన్నతో పాటు రాముణ్ణి, అనంత పద్మనాభస్వామిని, బాలా త్రిపుర సుందరిని, దుర్గాని కూడా దర్శిస్తారు. మా రాజన్న దగ్గరికి మా జిల్లా వాళ్ళు, మా చుట్టుపక్కల జిల్లాల వాళ్ళు, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా యాత్రికులు వస్తూ ఉంటారు. ఆదిలాబాద్ జిల్లా వాళ్ళకి మా వేములవాడ రాజన్న ఆరాధ్య దైవం. మా పెద్దక్కని గంగా అవతలకి ఇచ్చారు. గోదావరిని మా జిల్లాలో గంగా అంటారు. గంగ యువతల మేము, గంగా అవతల మా పెద్దక్క. కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల మధ్య గోదావరి. మా పెద్దక్క ఊరు నుంచి రైతులు మా వేములవాడ రాజన్న దగ్గరికి బండ్ల మీద వచ్చేవాళ్ళు. రెండు మూడు రోజుల ప్రయాణం వాళ్ళది. మా పెద్దక్క సమాచారం తెచ్చేవాళ్ళు. వెదురుబద్దలతో చేసిన గంపలు, చాటలు తెచ్చేవాళ్ళు. మా ఇంట్లో ఉండి వంట చేసుకుని తిని రాజన్నని దర్శించుకుని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు సౌకర్యాలు పెరిగాయి, వేగము పెరిగింది. ఇప్పుడు బండ్లలో రావడం లేదు. ఉదయాన రావడం, సాయంత్రం పోవడం. ఇప్పుడు మా రాజన్న ఎక్కువ మందికి తెలిసిపోయాడు. ప్రచార యుగంలో మా దేవునికి యాత్రికులు పెరిగారు.
మా వేములవాడ రాజన్నకి రైతులు ఇష్టపడి చేసే పూజ అన్నపూజ. రైతులే కాదు, అందరూ ఇష్టపడి చేసే పూజ అన్నపూజ. మా అమ్మ సంవత్సరానికి రెండుసార్లైనా ఆ పూజ చేసేది. ఆ రోజు మా ఇంట్లో పెద్ద హడావిడి. ఉదయాన్నే లేవడం, తలస్నానం చేయడం, దేవుని కోసం మాత్రమే ఉపయోగించే ప్రత్యేకమైన గిన్నెల్లో అన్నం వండడం, దాన్ని ఒక ప్రత్యేకమైన డబ్బాలో పెట్టడం, ఆ తరువాత గుడికి బయలుదేరడం. మా నామాల మల్లయ్య మా వెంట వచ్చేవాడు. అతను తలస్నానం చేసి వచ్చేవాడు. అందరం కలిసి గుడికి బయలుదేరేవాళ్ళం. మేము కాసిని పాలు తాగేవాళ్ళం, కానీ మా అమ్మ ఏమీ తీసుకునేది కాదు. అట్లాగే మా బాపు కూడా. దారిలో మురళి దుకాణంలో రెండు మూడు కొబ్బరికాయలు తీసుకుని గుడికి బయలుదేరేవాళ్ళం. ఆ అన్నం పెట్టిన డబ్బాని జాగ్రత్తగా మా మల్లయ్య తీసుకొచ్చేవాడు. మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో అన్నపూజ. అందరం అన్నం తినే సమయం. దేవునికి కూడా అదే సమయం. అందరం గర్భగుడిలోకి వెళ్ళేవాళ్ళం. తెచ్చిన అన్నాన్ని తన చేత్తో లింగం మీద, పానవట్టం మీద మా అమ్మ పెట్టేది. అన్నం వేడిగా ఉంటే చెంచాలను ఉపయోగించేది కాదు. ఏ దేవుణ్ణి ఎక్కడా తాకే అవకాశం ఉండదు. కానీ శివుడు ఉదారవాది, అందరినీ గర్భగుడిలోకి రాణిస్తాడు. మా వేములవాడ రాజన్న మరీ ఉదారవాది. తన మీద అన్నం కూడా పెట్టనిస్తాడు, పాలు పోయనిస్తాడు, నీళ్లు పోయనిస్తాడు. దేవుని మీద అన్నం పెట్టిన తర్వాత మా బుచ్చి కృష్ణయ్య ఒక పది నిమిషాలు మంత్రం చెప్పేవాడు. ఆ తర్వాత బయటకు వచ్చేసేవాళ్ళం. కొద్దిసేపటి తర్వాత దేవుని మీద పెట్టిన అన్నమంతా తీసి డబ్బాల్లోకి ఎత్తేవాళ్ళు. అమ్మవారికి దండం పెట్టుకునేవాళ్ళం. మా అమ్మ కుంకుమ పూజ కూడా చేసేది. దేవునికి కొట్టిన కొబ్బరికాయలు గుళ్ళోనే ఖతం చేసేవాళ్ళం. దారిలో ఏమైనా కొనుక్కొని తినేవాళ్ళం. ఇంటికొచ్చేసరికి రెండయ్యేది. ఆ తర్వాత అమ్మ మాకు అన్నం పెట్టేది. అప్పుడు అన్నపూజ చేసిన రోజు మా ఇంట్లో పెళ్లి చేసినంత హడావిడి ఉండేది. కానీ ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. చాలా సింపుల్. పది గంటలకు వెళ్ళి అన్నపూజ టికెట్ తెచ్చుకుంటే చాలు. పన్నెండు గంటలకు గుడికెళ్ళొచ్చు. ఎలాంటి హడావిడి లేదు, పండగ వాతావరణము లేదు, అన్నీ మామూలుగానే. మల్లయ్య అవసరం కూడా లేదు. కొబ్బరికాయల్ని మోసుకెళ్లాల్సిన పని అసలే లేదు. అన్నం తీసుకెళ్లాల్సిన పని అంతకంటే లేదు. దేవుని మీద అన్నం పెట్టవలసిన అవసరమే లేదు. అంతా దేవాలయమే. దేవుని సత్రంలోనే అన్నం వండుతారు. అది తెచ్చి దేవుని మీద పూజారులే పెడతారు. మనల్ని లోపలికి పిలిచి దేవుని మీద చేతులు పెట్టి పూజ చేయించటం. ఎంత మార్పు మా చిన్నతనానికి ఇప్పటికీ. మార్పు సహజం. మారిన పరిస్థితుల ప్రకారం మనము మారాల్సిందే. అప్పుడు రోజుకి ఒకరిద్దరు అన్నపూజ చేసేవాళ్ళు. ఇప్పుడు వందల సంఖ్య దాటుతోంది. అందుకే దేవస్థానం అధికారులు ఇలా మార్చారు. వాళ్ళు ఏమైనా చేస్తారు, ఏమైనా చేయగలం ఎవరిమైనా, దానికి అనుకూలంగా పూజ చేయడం తప్ప.
మా ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు, స్నేహితులు వచ్చినప్పుడు చాలా వంటలు చేసేది మా ఆవిడ, మా అమ్మలాగే. అందరూ వెళ్ళిపోయిన తర్వాత చాలా అలసిపోయేది, చేతకాకుండా అయిపోయేది. ఆ తరువాత ఎప్పుడూ అనుకునేవాళ్ళం, అసలు ఈ చాకిరీ అంతా ఎందుకు, హోటల్ నుంచి తెప్పించుకుంటే సరిపోతుంది కదా అని. ఆ మాట అనేవాణ్ణి మా బాపులాగే. అవునని అనేది మా ఆవిడ. కానీ మళ్ళీ ఎవరైనా రాగానే హోటల్ నుంచి తెప్పించకపోయేది, తానే వండేది. నేను వద్దనకపోయేవాణ్ణి. తాను వండి పెట్టకపోతే ఆవిడికి సంతృప్తి ఉండకపోయేది. అందుకని కష్టమైన ఓపిక తెచ్చుకొని తానే వండి పెట్టేది. నాకు అలాగే ఉండేది, అదే మాకు తృప్తి. కానీ మా వేములవాడ రాజన్న విషయంలో ఈ తృప్తి లేకుండా పోయింది. కాలమహిమ. ఎప్పుడైనా మా వేములవాడ రాజన్నకి అన్నం వండి అన్నపూజ చేసే అవకాశం దొరుకుతుందా? ఆ అదృష్టం మాకొస్తుందా? ఎక్కడో చిన్న ఆశ, దాని వెన్నంటే అంతులేని బాధ, ఒక పెద్ద అసంతృప్తి. ఈ ప్రశ్నలకి సమాధానం ఎవరు చెప్తారు? మా రాజన్న? అధికారులా? కానే కాదు, కాలమే. కథా ప్రపంచంలోని శ్రోతలు రాజేందర్ జింబో గారు రాసిన మా వేములవాడ కథలు కథా సంకలనం నుండి అన్నపూజ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.